సచివాలయంలో విధులు ముగించుకుని విజయవాడలోని బందర్ రోడ్డు, ఇందిరా రోడ్డు మీదుగా వెళ్తున్న మంత్రి నారాయణ ఆ ప్రాంతంలో రోడ్డుపై మురికి నీరు నిలిచి ఉండడాన్ని గమనించి వెంటనే కాన్వాయ్ ఆపి స్వయంగా అక్కడికి వెళ్లి పరిశీలించారు. వెంటనే విజయవాడ కమిషనర్కి రోడ్డుపై నీరు ఎందుకు ఆగిందని అడిగారు. రోడ్డుపై నీరు ఆగకుండా చూడాలని మంత్రి పొంగూరు నారాయణ అధికారులను ఆదేశించారు.
ఇవో ఒక సారా ఉంటుంది కదా. అరే, ఇప్పుడు నేను పట్టాను కదా ఇప్పుడు. Just now only I in my మన బండి కూడా పక్కన పెట్టండి. పక్కన పక్కన పెట్టండి. ఎన్ఐసి అక్కడ ఉంది ఒక ఓకే సరే, అది ఇంకొకటి సార్ ఒకటి. When sorry, Bandar canal, ఆ బందర్ కెనాల్ వరకు water. Now this condition has to come in that. పర్లేదు పర్లేదు. Water, but this much this much level అంటే ఈ దీనికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది sir? So you can easily go inside. అక్కడ problem is that this is still high, that is. ఒకసారి అక్కడ వెళ్దాం.